పశ్చాత్తాపం చాలా అవసరం. పశ్చాత్తాపం ఎవరి దగ్గర? ప్రభువు దగ్గర, కలువరి శిలువ దగ్గర పశ్చాత్తాపం అవసరం. పశ్చాత్తాపం పరివర్తననివ్వాలి. కొంతమంది నాది తప్పు అని గ్రహిస్తారు. పశ్చాత్తాపంలో ఉన్న అంశాలు మీతో చెబుతా. ఒకటి, నువ్వు చేసే తప్పును గ్రహించాలి, గ్రహించిన దాన్ని ఒప్పుకోవాలి, ఒప్పుకున్న దాన్ని విడిచిపెట్టాలి, విడిచిపెట్టిన దాన్ని అసహ్యించుకోవాలి, అసహ్యించిన దాన్ని ద్వేషించాలి. ఇవన్నీ జరిగితే పశ్చాత్తాపం వచ్చినట్టు. అంతేగాని ఇట్లాంటి వాక్యం విన్నప్పుడు నిజమే, నేను అట్టాగే చేశా, అందుకే ఎట్టయిపోయా అని మళ్ళీ ఇంటికి పోయినాక అయ్యే చేస్తే ఉపయోగం ఏముంది? కొంతమంది వాక్యం విన్నప్పుడు పశ్చాత్తాపడతారు, నిజమే అంటారు, రావాలని అనుకుంటారు, రారు. పాపాన్ని గ్రహించు, పాపాన్ని వదిలిపెట్టు, ఒప్పుకో, వదిలిపెట్టు, అసహ్యించుకో, ద్వేషించు, అప్పుడు నీవు పరిశుద్ధుడిగా మార్చబడతావు. అంతేగాని ఒప్పుకోవటం మళ్ళీ చేయటం, ఒప్పుకోవటం మళ్ళీ చేయటం, దానివల్ల ఏంటి ఉపయోగం? ఇట్లాంటి ప్రసంగాలు ఎన్నింటే ఏంటి? నీ జీవితకాలం అంతా ఇంటే ఏంటి? బురదలో ముంచుతుంటివి, నీళ్ళలో ముంచుతుంటివి, బురదలో ముంచుతుంటివి, నీళ్ళలో ముంచుతుంటివి, ఎన్నిసార్లు ముంచుతావట? నా ప్రియ దేవుని పిల్లరా, పరిశుద్ధంగా నిన్ను నీవు కాపాడుకునే శక్తి ప్రభు ఇస్తాడు.